భారతదేశంలో వాస్తుకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా హిందువులకైతే వాస్తుతో ఉన్న అనుబంధం విడదీయలేంది. వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవటం, ఇంట్లోని వస్తువులు పెట్టడం వంటివి చేస్తూ ఉంటాం. మనలో వాస్తును విశ్వసించేవారు చాలా మంది ఉంటారు. వీటితో పాటు ఇంట్లో కొన్ని రకాల ఫోటోలు కూడా అదృష్టాన్ని తీసుకొస్తాయని వాస్తు నిపుణులు చెబుతుంటారు. అయితే మనలో చాలా మంది కొందరి ఇళ్లలో ఏడు గుర్రాలు పరిగెడుతున్న ఫోటోను చూసే ఉంటాం. దీనికి ఓ కారణం ఉంది. ముఖ్యంగా వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఏడు గుర్రాలు పరిగెట్టే ఫోటోలు ఉండటం చాలా మంచిదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. గుర్రాలు పరిగెత్తటం జీవితంలో పురోగతితో పాటు ఆర్థిక శ్రేయస్సుకు సూచనగా పరిగణిస్తారట. అలాగే విజయం, బలానికి కూడా చిహ్నంగా ఉంటుందట. ఈ గుర్రాలైతే ఈ ఫోటోను గదిలో ఏర్పాటు చేసే దిశ కూడా ముఖ్యమేనని చెబుతున్నారు. మరి ఇంత శక్తివంతమైన ఏడు గుర్రాల ఫోటోను ఏ దిశగా ఏర్పాటు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం ఏడు గుర్రాలు పరిగెడుతున్న ఫోటోను దక్షిణ దిశలో ఉండే గోడకు ఏర్పాటు చేసుకోవటం మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఈ దిశలో ఫోటోను ఏర్పాటు చేసుకోవటం వల్ల కీర్తి, విజయం వరిస్తుందని వాస్తు పండితులు సూచిస్తున్నారు. ఇక ఈ గుర్రాల ఫోటోను ఉత్తర దిశకు ఉన్న గోడకు ఏర్పాటు చేసుకోవటం కూడా చాలా మంచిదట. ఈ దిశలో ఫోటోను ఏర్పాటు చేసుకుంటే ఇంట్లో ఆనందం, శ్రేయస్సు లభించడంతో పాటు డబ్బుకు ఎలాంటి లోటు ఉండదని చెబుతున్నారు. మరీ ముఖ్యంగా ఈ ఫోటోను దుకాణాల్లో, ఆఫీసులో ఏర్పాటు చేసుకోవటం వల్ల ఎంతో శుభప్రదమని చెబుతున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఏడు గుర్రాలు పరిగెడుతున్న ఫోటోను తూర్పు దిశలో ఏర్పాటు చేసుకోవటం మరింత మంచిదని పండితులు సూచిస్తున్నారు. వృత్తిపరంగా పురోగతి సాధించడంలో ఇది ఉపయోగపడుతుందని అంటున్నారు. ఈ ఫోటోను స్టడీ రూమ్ లేదా లివింగ్ రూమ్ లో ఏర్పాటు చేసుకోవటం మంచిదని అంటున్నారు. చూసారుగా, ఏడు గుర్రాలు పరిగెడుతున్న ఫోటోల వెనుక ఎంత శక్తివంతమైన కారణాలున్నాయో. మరి మీరు కూడా వీలైతే ఈ ఫోటోను పండితులు సూచిస్తున్న విధంగా మీ ఇంట్లో ఏర్పాటు చేసుకోవటానికి ప్రయత్నించండి. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి raama raajyam TV YouTube channel.